అండ్ ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేసినప్పుడు అటు సైడ్ అంటే ఆ ఇంట్లో అయితే సిరాజ్ ఉన్నారు. సో ఇద్దరు బ్యాటర్లు మన తెలుగు వాళ్ళే. అప్పుడు ఎలా ఉంటుంది అప్పుడు సిచ్యువేషన్? జనరల్ గా మన తెలుగు వాళ్ళకి జాతీయ జట్టులో ఛాన్స్ రావడం చాలా తక్కువ, ఎక్కువ ఉత్తరాది వాళ్ళ డామినేషన్ ఉంటుంది అంటారు.
Hyderabad నేనేమన్నానంటే
కానీ సెంచరీ చేసినప్పుడు ఇద్దరు మన వాళ్ళే ఉన్నారు, ఎలా ఉంటుంది?
ఒకటి ఏమన్నానంటే నేను మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతను కూడా commentator, is Tamil commentator actually, English లో కూడా కమెంటరీ చెప్తుంటాడు, పట్టాభి అని, is a very good analyst also. మేము ఇట్లాగే చాట్ చేస్తున్నాం అప్పుడు సెంచరీ కంటే ముందు. అతడు సెంచరీ సాధించిన తర్వాత అతడు Hyderabad is at the crease అంటే నేను అన్నాను ఒకళ్ళు సేవ్ చేయొచ్చు అంటే ఇమీడియట్ గా అతను ఏం పంపాడంటే డిఎస్పీ సేవ్ హిమ్ అని పంపాడు. ఎందుకంటే డిఎస్పీ కదా ఇప్పుడు సిరాజ్ అసలు యాక్చువల్ గా. సో నేనేమన్నానంటే ఫుల్ పోలీస్ ప్రొటెక్షన్ అతనికి ఉంది, ఓకే ఎండ్ మొత్తం కాపాడాడు, నెక్స్ట్ వస్తున్న మీరు అన్నట్టుగా బౌండరీ సాధించి సెంచరీ కొట్టాడు.
Yes sir. Okay
సో అలా అప్పుడప్పుడు జరుగుతుంటుంది.
okay.
అండ్ ఆ మార్క్స్ అన్ని కొంచెం సిరాజ్కి ఇవ్వాల్సింది, ఎందుకంటే ఫస్ట్ బాల్ బీట్ అయిపోయాడు, అవుట్ అయ్యే బాల్ Cummins the, second ball bouncer, అక్కడ బౌన్సర్ వేయకుండా కమిన్స్ కొంచెం లైన్ లో వేసినట్లయితే I think it కూడా different story. Third ball కూడా అతడు వేసింది ఓవర్ కు last ball was very good delivery and silly point కు మరింత దగ్గరలో కూడా ఫీల్డ్ తీసుకొని వచ్చాడు కమిన్స్. బట్ అయినా కానీ డెడ్ బ్లాక్ లాంటి ఒక డిఫెన్స్ ఆడడం అనేది సిరాజ్ ఫుల్ మార్క్స్ అక్కడ ఇవ్వాల్సిందే, because you know his role definitely bigger గానే ఉంది. ఎందుకంటే ఒకవేళ అతడు అవుట్ అయినట్లయితే 99 not out గా ఉండేవాడు, గొప్ప ఛాన్స్ అతనికి మిస్ అయి ఉండేది.
అవును సార్.
Everybody was waiting for it.
Sir, DSP గా మారి నితీష్ రెడ్డిని సేవ్ చేసి సెంచరీ చేయించాడు దగ్గర నుండి.
అబ్సల్యూట్ అది పోలీస్ ప్రొటెక్షన్ టోటల్ గా.
Yes sir, exact.
<laughs>